చూడు, ఉన్న మాట అంటే ఉలుకులకి పడతారు,
ఎలగా ఎలగా ఎలగెలగా ఎలగా.
లేని మాట అంటే నిలదీసి నన్నడుగు.
అవునా అవునా అవునవునా అవునా.
ఒరే ఒట్టు మాటలు కాదు నా భర్త తోడమ్మా.
హిమసోది
ఆహా సోదో హిమసోది సోది చెబుతానమ్మ సోది
హిమసోది
ఆహా పోయిన వల్ల రబుతలు గారు రామ రామ. ఆ రెండమ్మ సింగారి వెనుక చుట్టేనా సోది చెప్పేనా,
సింగారం వెలుగు
ఆ రెండు గడియలు చెప్పేనా ఏడు గడియలకే మూడు గడియలకే.
అయ్య బాబోయ్.
ఎరా మరి అలా పట్టుకుంటావే?
ఒరే నిద్రపోకమా, పాప పిల్లని దాకా నుంచి ఒకరి పొద్దున డ్యాన్స్ చేస్తుందా?
ఓయ్ ఒరే అది మా ఆవిడరా, నా ఇష్టం.
మీ ఆవిడైతే మీ ఇంటికాడ అయినా కాపాడే దాని జోలికి వెళ్ళి కత్తి పెట్టి చేసేసింది.
ఒరే మీ ఆవిడ నట్టుకున్నా అందుకే కాళ్ళ కాళ్ళు కట్టు కట్టుకుని తిరుగుతున్నాం. ఏదైనా ఉంటాం మొత్తం కదా.
అన్నారు రద్దు చేసింది కత్తి పెట్టించుకుని చంపేస్తుంది దాని జోలికి వెళ్ళాలా.
ఒరే నువ్వు వెళ్ళారాయా?
బావా ఏ రాకపోతే ఏంటి
ఏంటంటే ఏంటి నీకు ఉంటది మరి?
ఏంటి
ఏంటా?
అవ్వా బావా అలా ఊపుతావేంటి బావా?
ఏ
అలాగే కానీ ఊపేవనుకో ఆ ఇక్కడెక్కడ తిరుగుతున్నాయి పోతు కుక్కలు, అదిగో వెనకాల తిరుగుతున్నాయి.
ఎక్కడా ఏం చేద్ద?
అది రాళ్ళ కింద అట్టదనుకో కోడిగుడ్డు ఎత్తుకుంటే ఎత్తిపోద్ది గొల్లికే కానా.
అయ్యి బాబా అయితే ఓపనా. అలా కాదు కానీ ఇంటికాడ మన పిల్లోడు.
బావా మన పిల్లోడు
ఒరే దారబాబు ఇది అమ్మ ఇది కదా పాలెత్తాను దారబాబు రారా. ఒరే నువ్వు తాగుతావా నన్ను తాగేమని?
నాకు ఎత్తదా?
ఒరే అయ్యా డబ్బా పాలు కాసెత్తదాడికి ఆడు తాగడం, నేనే తాగేస్తాడా పాలు డబ్బాలో పాలు. దాని అమ్మిది కదా. ఒరే ఇంటికాడ మన పిల్లోడు అమ్మా పాలు అమ్మా పాలు డబ్బా పాలు అమ్మా పాలు అమ్మా పాలు డబ్బా పాలు అని ఏడు చేస్తున్నాడు.
బావా పిల్లోడు ఏడుస్తుంటే
ఆడికి పోలేకుండా నువ్వు ఎక్కడికి వచ్చావో కూడా వచ్చేసాడు.
బావా మన పిల్లోడు పాలకేడుస్తేని బావా మన పిల్లోడు పాలకేడుస్తేని ఆ పాలేదో మీ అమ్మనిచ్చేమనొచ్చు కదా బావా.
ఆడుకో ఆడుకున్నా వెనకాల వచ్చేసాడు. ఏడ్చాడే.
రే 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 అల్లిపోతుందిరా.
ఒరే చూసమ్మా ఆవిడ ఎలా వెళ్ళిపోతుందో.
మళ్ళీ అలిపించు, మళ్ళీ అలిపించు.
ఒరే సొంతం మళ్ళీ నువ్వు ఒక వంద రూపాయలు చూపిస్తాను.
నోరు చూపించు ఏంటి?
డబ్బుకి ప్రాణానికి లైక్ నీకు.
ఎంతసేపు ఎంతసేపు డబ్బే కావాలి నీకు.
డబ్బు లేని ప్రపంచం లేదు.
మళ్ళీ అలిపించు, మళ్ళీ అలిపించు.
సొతవా? ఒరే అది అల్లిపోయి గుడ్లు ఎట్టేస్తుంది తెలుసా?
ఏం గుడ్డురా? ఒకటి గుడ్డు ఎవరా నీరసంగా ఉందా?
పొద్దున్న ఎత్తాను ఉడకపెట్టుకుని తిని ఇంటికి అట్టుకెళ్ళి మొత్తం గతం మర్చిపోతావు గుడ్డు తిన్నామంటే నువ్వు. ఒరే ఈ వయసులో మా అమ్మ నాలుగేళ్ళ రూపాయలు పింఛను తీసుకుంటుంది.
బావా అవును ఆ తప్పేముంది బావా?
నాలుగేళ్ళ రూపాయలు నాలుగు కాదే
మొన్న పెరిగిపోయింది అన్నారా?
మొన్న అదే ఏడు ఏళ్ళు ఇస్తున్నారని వికలాంగు కోట
ఓ ఆరేళ్ళు ఇస్తున్నారని వికలాంగులకి.
ఆ మా అమ్మకి ఏళ్ళు తీసేసాను, ఏడు ఏళ్ళు పించి తీసుకుంటుంది. ఈ వయసులో మా అమ్మ పాలుతుందా?
అయ్య బాబు.
ఏ తప్పే ఉంది బాబా.
ఏ
అంటే మీ అమ్మని పాలమ్మంటేని మీ అమ్మ పాలమ్మని కదా నెల తక్కువ నాకు ఒలిగే కానా?
ఏ నీ అమ్మ నెల తొక్క కాదు, ఏ పోలే
ఏ పాలనుకున్నావు? సీసాలో పోసి ఆ గూట్లో పెట్టొచ్చాను కదా.
సీసాలో పోసి ఏటి సీసాలో పోసి గుడ్లు పెట్టాయి పోలే.
ఆ పాలు ఇవ్వడానికి ఏంటి?
ఊరయ్యేం కన్నా ఆ పొలానికి నేను తాగేసాడే.
అవి రామాని పాలేటి బావా?
ఏ నా వాళ్ళకి తెలియదేటే.
తెలీదు.
ఒరే సీనియా, ఒరే నీకు తెలుసా?
బావా, అంటే నీ పాలంటే నాకు తెలియదు కానీ మురళి నీకు తెలుసా?
ఆ మురళి గారు తెలుసా అంట, ఆడికి బాగా తెలుసు ఆడికి.
మురళి దేశం అంతా తెలుసు, ఆడికి తెలియకపోవడం ఏంటి?
ఇదిగో ఇదిగో.
ఒరే నీ పాలంటేని ఆవు పాల, గేదె పాల, పిల్లి పాల, పంది పాల.
గాడిద పోలరా, గాడిద మొఖం కూడా పిల్లి పోలా, పిల్లి పోలు తాగుతారు ఇద్దరు.
ఆ పిల్లి పాలు, పిల్లి పాలు ఎదురు నిద్ర మొక్కమా?
ఒలే నా బాల్ నీకు తెలియదేటి?
బావా ఆ ఏ పాలు బావా?
ఆహా బాబోలే కళ్ళు.